ఇది చూసారా, స్కిన్ నేను తీసేసాను. మా వారు కొత్తగా కొత్త విషయం కనిపెట్టారండి. ఆయన ఏం చేశారంటే నేను ఇచ్చిన మొక్కని స్కిన్ తోటి సహా తినేశారు. చాలా టేస్టీగా ఉందంట. అందుకే నేను ఇప్పుడు తిని చూశాను. చాలా స్కిన్ తోటి తింటే చాలా టేస్టీగా ఉందండి. నేను మళ్ళీ ఒక ముక్క తిని చూస్తాను. ఇదిగోండి, వావ్, కరెక్టేనండి. స్కిన్ తోటి అసలు తేడా తెలియట్లేదు అన్నమాట. ఇంకా టేస్ట్గా ఉంది స్కిన్ తోటి తింటే. మెత్తగా పలుచుగా ఉంది కదా, స్కిన్తో పాటు తినేసేయాలి. వావ్, తినేసాను. స్కిన్తో పాటు తింటే చాలా బాగుందండి. నేను స్కిన్ తినేయాలేమనుకొని మెల్లమెల్లగా స్కిన్ తీసేసాను. ఇదిగోండి, అంటే కాయ ఇలా పట్టుకొని, మ్యాంగో మనం స్కిన్ తీయకుండా కడుక్కొని తినేస్తుంటాం కదా మన ఇంట్లో పండిన వాటిని, అలాగే స్కిన్తో పాటు హ్యాపీగా తినేసేయచ్చండి. సగం ముక్క కట్ చేస్తే ఇన్ని విత్తనాలు వచ్చినాయండి. చూసారా, ఒక 30 విత్తనాలు ఉన్నాయి. ఈ సగంలో ఇంకా అన్ని విత్తనాలు ఉంటాయి. ఇవి నేను ఎండబెట్టి మొక్కలు నాటి చూద్దామండి. మనకి విత్తనం మొక్కే కదా అది. వీటిని కూడా మనం మొక్కలు వేసి చూద్దాం. మొక్కలు కనుక వస్తే వీటిని డెవలప్ చేసుకోవచ్చు. మొలుస్తాయి చక్కగా, మనం సీతాఫలం చక్కగా మొలుస్తాయి కదా ఎక్కడ పడితే అక్కడ, అలాగే ఇవి కూడా మొలుస్తుండొచ్చు. హలో అండి, నేను Noorjahan. ఈ కాయ ఏంటో చెప్తారా? చాలామందికి తెలియదండి ఈ కాయ. కాడ చూడండి ఎంత పొడవునుందో. ఇవి మార్కెట్లో అమ్మరు కాబట్టి చాలా వరకు తెలియదు. చూసారా ఎంత రెడ్ కలర్ వచ్చేసిందో. ఇంత రెడ్ వస్తుందని కూడా నాకు తెలియదు. అదిగోండి మెత్తగా అయిపోయింది. వావ్, రామాఫలం కాడ చూసారు ఎంత స్ట్రాంగ్గా ఉందో కాడ. ఈ సీతాఫలం అవి మనకు తెలుసు, ఇవి బయట ఎక్కడ అమ్మరు కాబట్టి మనం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం అండి ఈ కాయ. అదిగోండి 3 ఇయర్స్కి నాకు కాయ వచ్చేసింది. ఇక్కడ ఒక కాయ, అదిగోండి ఇక్కడ ఇది గట్టిగా ఉంది కొంచెం. నేను ఇప్పుడు అలా పైకి చూడగానే రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కలర్ వచ్చింది ఏంటా అని చెప్పేసి ఇలా పట్టుకున్నాను, మెత్తగా అయిపోయిందండి కాయ. అసలు ఎంత మెత్తగా ఉందో. ఫస్ట్ టైం నేను రామఫలం హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎన్ని 3 ఇయర్స్ నుంచి ప్రతి 1 ఇయర్ తర్వాత నేను ప్రతిరోజు చూస్తూనే ఉన్నానన్నమాట, ఎప్పుడు పిండి పడిద్ది, ఎప్పుడు పిండి పడిద్ది అని. 2 ఇయర్స్ నుంచి చూస్తే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయగలుగుతున్నాను అనమాట ఒక కాయ. అదిగోండి, కోసేద్దామా?
అద్దుగో చూసారా, అబ్బో కాడ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంత స్ట్రాంగ్ కాడ చూసారా, ఇంత పెద్ద కాడ, ఇంత పెద్ద కాడకి ఇలా వచ్చింది. మనం ఎప్పుడు గట్టి కాయలేదు. వావ్, చూసారా ఎలా అయిపోయిందో, మెత్తగా అయిపోయి సీతాఫలం ఇలాగే ఉందన్నమాట. ఇదిగోండి మెత్తగా గుజ్జు ఇలా ఉంటుంది అని కూడా నాకు తెలియదండి. నేను చెట్టు ఇలా ఉంటుంది, చెట్టుల కాయలు ఇలా ఉంటాయి అని కూడా నేను తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. ఈ రామాఫలం చెట్లు అయితే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. చూసారా, అద్దుగోండి ఎంత పెద్దగా ఉంది కాడ, ఎంత పెద్దగా ఉంది ఈ కాడ చూసారు, ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఇంత పొడవున ఉండి ఇంత బాగుందండి. ఒక 4 ఇంచులు ఉంది లోపలికి, ఎంత గట్టిగా ఉందో. అద్దుగోండి గుజ్జు. నేను ఇప్పుడే టేస్ట్ చేస్తాను. మామూలుగా ఈ రామాఫలం అంత టేస్ట్ ఏమి ఉండదు, ఆరోగ్యానికి మంచిది అని చెప్తుంటారు. చూడండి దీనికే ఎట్లా వచ్చిందో గుజ్జులాగా. ఓ ఇదంతా కూడా గుజ్జు ఉంది చూసారా గుజ్జు, అంత గుజ్జు వచ్చింది చేతికి. పదండి ఆ కాయ కోసి మీకు టేస్ట్ చేసి నేను ఎలా ఉందో చెప్తాను లోపల. నేను ఫస్ట్ టైం అండి రామాఫలం కొయ్యటం కానీ చూడటం కానీ తినటం కానీ. ఓకేనా, పదండి. అదిగోండి రామాఫలం కోసేసాను. ఇది అసలు ఎలా ఉంటుందో కూడా చెప్పాను కదా, ఫస్ట్ టైం ఈ కాయ. స్కిన్ చూడండి ఎంత పల్చగా ఉందో. అసలు రెడ్ కలర్ ఇలా వస్తుందని కూడా నాకు తెలియదు. అలా స్కిన్ ఇలా ఉందండి, పల్చగా ఉంది. ఇది కట్ చేద్దాం, మెత్తగా తెగిపోతుంది. అసలు భలే ఉందండి. వావ్, అదిగోండి చాలా బాగుంది లోపలైతే చూడటానికి. మనం సీతాఫలంలో కూడా ఇంత కండు ఉండదు, ఎక్కువ విత్తనాలు ఉంటాయి. విత్తనాలు కూడా తయారైపోయినాయి చూసారా. పండిన దాకా నేను చూసుకోలేదండి. అది కలర్ వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది అనుకుంటూ ఉన్నా తప్ప ఎంత పండిద్ది చెట్టునని నేను అనుకోలేదు. మగ్గబెట్టాలేమో అనుకుంటున్నాను. ఒక ఆవిడ పండిస్తున్నారనమాట. ఈరోజు ఆవిడకి మెసేజ్ పెట్టాను మార్నింగ్, ఇట్లా ఎప్పుడు కొయ్యాలండి, ఇట్లా ఈ కలర్లో వచ్చింది కాయ అని ఆవిడకి మెసేజ్ పెట్టాను. ఆవిడ దగ్గర మా రామ ఫలాలు బాగానే కాస్తున్నాయి, పెద్ద చెట్టు నేలనే ఉందన్నమాట. ఆవిడికి మెసేజ్ పెట్టాను. ఇంతలోపే నాకు ఈ కాయ రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూడండి లైట్ పింక్ కలర్ ఉంది, సీడ్స్ ఇలా ఉన్నాయి. టేస్ట్ చేసి చెప్తా మీకు.
సీతాఫలం టేస్ట్ కాదు కానీ ఇదొక రకమైన టేస్ట్గా ఉందండి. విత్తనాలు ఇవ్వండి అయితే తినాలనిపిస్తుంది. అట్లా తినలేము అనే కాయ కాదు. చాలా బాగుంది. అంత టేస్ట్ ఉండదండి సీతాఫలం, అంత టేస్ట్ ఉండదు అన్నారు, కరెక్టే. కానీ ఇదొక రకమైన మంచి టేస్ట్ వస్తుందండి. ఇదొక రకమైన టేస్ట్. పండితే తినాలండి ఇది. అది కొంతమంది ఏంటంటే చెట్టును పండకుండా కాయలు అట్లా లోపల ఖరాబ్ అయిద్దని కూడా చెప్పారు. చూడండి ఎంత బాగుందో, చెట్టునే పండించుకొని తినాలి ఇవి. ఇప్పుడు అర్థమైందనమాట. చాలామంది నేను అడిగితే ఇవి పండవు, చెట్టును పండవు, మనం మగ్గించుకోవాలి, మగ్గించినప్పుడు అవి చెడిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి అని చెప్పారు. ఇప్పుడు ఇది చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. టేస్ట్ అయితే బాగుందండి. కొంచెం స్వీట్ తక్కువ ఉంది. ఇది ఒక రకమైన టేస్ట్. సీతాఫలం తింటున్న ఫీలింగ్ కలగలేదనమాట. ఇది ఒక పండు తింటున్నట్టుగా ఉంది. చాలా బాగుందండి. మొత్తం నేనే తినేస్తున్నాను. చాలా బాగుంది. ఇప్పుడు మా వారికి కొంచెం పెట్టి ఆయన అభిప్రాయం కూడా అడుగుదాం. ఇదిగోండి తీసుకోండి, తిని చెప్పండి అది ఎలా ఉందో.
చాలా బాగుంది స్వీటు. ఈ టేస్ట్ అనేది ఏ కాయలో చూడలేదు నేను ఇంతవరకు.
కదా, అవును, చెట్టున పండేసరికా మరి ఏంటో మరి మంచి టేస్ట్ వచ్చింది కదా.
మంచి టేస్ట్ ఉంది. ఈ టేస్ట్ అనేది ఏ ఫ్రూట్లో చూడలేదు, అంత బాగుంది.
ఓకే,
ఇంకా తినాలనిపిస్తుంది.
చాలా తినాలనిపిస్తుంది. అవును, తింటుంటే తినాలనిపిస్తా ఉంది.
అవును,
అరే ఇదేంది ఇట్లుంది అనిపించట్లేదు అనమాట. ఇదిగోండి, తింటుంటే అలా తినాలనిపిస్తుంది. అసలు చాలా బాగుంది. ఈ మామూలుగా అందరు ఏం చెప్తారంటే రామాఫలం అంత టేస్ట్ ఉండదు, అది మగ్గ పెట్టలేము, పాడైపోతుంటుంది అని చెప్తుంటారు. కానీ అలా లేదండి, చాలా బాగుంది. అంటే చెట్టును పండించుకొని తినాలని ఇప్పుడు అర్థమైంది నాకు. ఓకే, చాలా బాగుంది. డిఫరెంట్ టేస్ట్ కదా.
టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
తింటుంటే స్వీట్ కూడా వస్తుంది. సీతాఫలం టేస్ట్ కాదు, ఇది ఒక రకమైన పండు తిన్నట్టు అనిపిస్తుంది. అసలు చూడండి ఎంత గుజ్జో, చాలామంది అది రామాఫలం అంత బాగుండదండి, అంత టేస్ట్ ఉండదు, అందుకే మేము మొక్కలు వేయలేదని చాలామంది నాతోటి చెప్పారు. నేను వేసాను కానీ నాకు కాయ రాలేదండి. నేను 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు తిన్నందువలన ఈ 2 ఇయర్స్ వెయిట్ చేసింది కూడా మటుమాయం అయిపోయిందండి. అసలు ఇంత మంచి పండు తింటున్నామా అనిపించింది నాకు. చాలా బాగుందండి. అందరూ నాటండి, రామాఫలం ఈజీగా పెంచుకోవచ్చు. నేను సీడ్ తోటేనండి, అది అంటు మొక్క కాదు. 3 ఇయర్స్ కరెక్ట్గా కాయ వచ్చింది మనకి. అలా సీడ్ తోటి కూడా మనం మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. అంటు మొక్కలైతే నాకైతే రామాఫలం ఎక్కడ కనిపించలేదు, అందుకే నేను సీడ్ తోటి తెచ్చేసాను. సీడ్ తోటి మనకు 3 సంవత్సరాలలో కాయ వచ్చిందంటే గ్రేట్ అండి. ఇంకొక కాయ ఇప్పుడు ఉంది, ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి ఇంకొక కాయ, ఇదిగోండి, ఇది కూడా రెడ్ కలర్లోకి వస్తుంది చూసారా. ఇంకొక 2 డేస్లో పండేటట్టు ఉంది ఇది. తర్వాత ఇప్పుడు ఒక పిందె వచ్చింది ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పిందె స్టార్ట్ అయింది. ఈ 2-3 రోజుల నుంచి సరిగా వాటర్ పోయలేదట్టుంది. ఇది చూడండి, వాటర్ బాగా ఇవ్వాలండి చెట్టుకి. ఈ సీతాఫలం చెట్టుకి వాటర్ బాగా పోయాలి, అప్పుడే తేడా తెలుస్తుంది. వాటర్ తక్కువైతే నాకు అప్పుడే తెలుస్తుంది అనమాట. వాటర్ మాత్రం ప్రతిరోజు వాటర్ ఇవ్వాలండి చెట్టుకి. నేనైతే ప్రతిరోజు వాటర్ ఇస్తాను. కొంచెం ఇదిగోండి ఎంత డ్రై డ్రై అయిపోయింది, సరిగా వాటర్ పట్టలేదు. అందుకే ఈరోజు ఫుల్ వాటర్ పోస్తానండి దీనికి. మళ్ళీ పూతొచ్చి మళ్ళీ కాయలు వస్తుందేమో చూద్దాం. నేను ఇంత ఇంట్రెస్ట్గా దీన్ని ఎందుకో పెంచలేకపోయాను, పెంచలేదు. ఓకే, రామఫలం అందరూ ఏదో టేస్ట్ అంత బాగుండదు అని అంటున్నారు కదా, ఓకే నడవనీలే ఉంది కదా, దీన్ని తీసేయలేక అలా ఉంచాను అనమాట. 3 ఇయర్స్ కాయ వచ్చింది. ఈ ఒక మంచి ఫ్రూటు, ఒక కొత్త రకం ఫ్రూట్ తిన్నంత ఫీలింగ్ కలుగుతుందండి. ఓకేనా? చూసారా ఎంత గుజ్జు గుజ్జు ఎంత బాగుందో. మీరు ట్రై చేయండి, మొక్క నాటండి. ఇదైతే అంటు మొక్క కాదు, అదిగోండి సీడ్ తోటి మొక్క ఇది. ఇది 3 ఇయర్స్కి మనకి కాయ వచ్చింది. గ్రేట్ కదా. ఇక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా బాగా కాపించుకోవచ్చు. ఎక్కువ కాయలే కాస్తాయి అని నేను అనుకుంటున్నాను. చెట్టు కూడా పెద్దగా అయిపోయింది కదా. ఇది చూసారు మడి, చిన్న మడి. ఈ మడిలో ఇది 2 by 1.5, 1.5 by 2. దీంట్లో మునగ మొక్క ఒకటి, దానిమ్మ, రామాఫలం, 3 మొక్కలు 3 పక్కలు వేసేసాను అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఒక బత్తాయి చెట్టు కూడా ఉండేది, అది తీసేసాను. అదిగోండి మన మిద్దె తోటల్లో చక్కగా, మన మిద్దె తోటల్లో కూడా ఈజీగా బ్రహ్మాండంగా రామాఫలం కూడా పెంచుకోవచ్చండి. ఓకేనా? Thank you.